Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలోని వెండి మరియు బంగారం ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మాకు ఎంతగానో సపోర్ట్ చేసినట్లు అవుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అంటే 23వ తారీఖు సోమవారం రోజు రెండు తెలుగు రాష్ట్రాలలోని 24 క్యారెట్ల బంగారం ధర 1,00,740 రూపాయలుగా సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,074 రూపాయలుగా సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాము బంగారం ధర 92,340 రూపాయలుగా సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,234 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇంకా వెండి ధర చూసుకుంటే కనుక కిలో వెండి ధర 1,19,900 రూపాయలుగా సేల్ అవుతుంది. అలాగే 1 గ్రాము వెండి ధర 1,19,000గా సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ని. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.